ఈ టీడీఆర్ బాండ్స్ మీద స్కామ్ అనుకుంటున్నామో దాని మీద విజిలెన్స్ అండ్ ఎంక్వైరీ వేస్తాం అని మంత్రి గారు అనౌన్స్ చేయడం చాలా సంతోషం అధ్యక్ష. అయితే ఇదే సందర్భంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎవరైతే లాస్ట్ టైము ఈ స్కామ్లో భాగస్వాములు అయి ఉన్నారో అదే అధికారులు ఈరోజు కూడా ఉన్నారు అధ్యక్ష. వాళ్ళు ఉంటుండగా మనకేం చేయగలమా? ఇది మనం ఒకసారి ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఎక్కడైనా సరే ఒక మాస్టర్ ప్లాన్లో ఒక రోడ్డు ప్రపోజ్ చేసాం అనుకుందాం, ఇది భవిష్యత్ అవసరాల కోసం బాగా ఉపయోగపడుతుంది అని చెప్పి జనరల్గా మాస్టర్ ప్లాన్లో పెడతాం అధ్యక్ష. కానీ దాని ఫీజిబిలిటీ కూడా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అసలు ఇది ఇది ఇంప్లిమెంట్ అవుతుందా లేదా అని ఒక ఇరవై సంవత్సరాలు పాటు ఇంప్లిమెంట్ కాకపోతే that is deemed cancel అధ్యక్ష. సో వీటి మీద కూడా కొంచెం మనం ఆలోచన చేసుకోవాలి అధ్యక్ష. ఎందుకంటే ఎక్కడైనా సరే ఒక మనం టీడీఆర్లు ఇచ్చామంటే అది ఖచ్చితంగా ఇది సాధ్యపడుతుంది, ఈ రోడ్డు ఇది పాసిబిలిటీ ఉంది అన్న దాని మీద ఇవ్వాలి అధ్యక్ష. నాకు తెలిసి ఆ ఎక్కడైతే వీళ్ళు టీడీఆర్లు తీసుకున్నారో దానికైతే ఆ రోడ్డు ఎక్స్టెన్షన్ పాసిబిలిటీ లేదు. పాసిబిలిటీ లేనటువంటి రోడ్లకి ఈరోజు టీడీ ఇచ్చారు. ఆ పీక్ ఎక్కడైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారో దీని మీద ఇది చాలా పెద్ద స్కామ్ అధ్యక్ష. రాజకీయ పలుకుబడి ఉన్నటువంటి వారు, బిజినెస్ వాళ్ళు, అధికారులు కుంభకం అవుతే ఇలాంటి స్కామ్లే జరుగుతాం అనడానికి ఇది ఒక నిదర్శనం అధ్యక్ష. కనుక ఇది చాలా చాలా జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు అధ్యక్ష. అందులో అవి క్రైస్తవ భూములు అధ్యక్ష. మనకి చట్టాలు తీసుకుంటే ఎక్కడైనా సరే ఎండోమెంట్స్ అంటే ఖచ్చితంగా తీసుకెళ్ళి ట్వంటీ టూలో పెడతాం. గవర్నమెంట్ భూములన్నా అలాగే వక్ఫ్స్ భూములన్నా సరే ట్వంటీ టూలో పెడతాం. ఎండోమెంట్స్ పెడతాం, అలాగే వక్ఫ్స్ భూములు పెడతాం ముస్లింకి సంబంధించినటువంటిది. కానీ క్రిస్టియన్ మైనార్టీకి సంబంధించిన దాని మీద మాత్రం మనకి ఎటువంటి చట్టాలు చేయలేదు, దాన్ని ట్వంటీ టూలో పెట్టాం. కనుక ఇలాంటి దారుణాలు జరుగుతున్నా అనడానికి ఇదొక నిదర్శనం అని చెప్పి తెలియజేస్తున్నా అధ్యక్ష. అలాగే అధ్యక్ష, అరవై కోట్లు బిల్డింగ్ ఇంకా మొదలు పెట్టకంటేనే థర్డ్ పార్టీకి రైట్లు క్రియేట్ చేసి అరవై కోట్లకి ఇచ్చారు అధ్యక్ష. దీని వెనకాల ఎవరెవరికి వెళ్ళామనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పార్టీ ఫండ్ కూడా వెళ్ళింది అధ్యక్ష. సుమారు నాకు తెలిసి లెవెన్ క్రోర్స్ వెళ్ళింది అధ్యక్ష. అరవై కోట్లలో పదకొండు కోట్లు వాళ్ళ పార్టీ ఫండ్ కింద వెళ్ళింది అధ్యక్ష. దీని మీద కూడా ఎంక్వైరీ చేయాలి అధ్యక్ష. ఇదే కాకుండా అక్కడ మా ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి విజయసాయిరెడ్డి, ఈయనకి ఉత్తరాంధ్రకు సంబంధించిన కాదు, ఇన్ఛార్జ్ కింద వచ్చాడు అధ్యక్ష. నంబర్ వన్ క్రిమినల్ అధ్యక్ష. ఈయనకి వచ్చి ఒక ఇరవై కోట్లు వెళ్ళినాయి అధ్యక్ష. ఇలాంటి క్రిమినల్స్ అందరూ కూడా రాజకీయాల్లోకి వస్తే ఎంత దారుణాలు చేస్తారనడానికి ఇదొక నిదర్శనం అధ్యక్ష. అది ఆ కోణంలో కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇదే కాకుండా అధ్యక్ష, మా గాజువాక గాజువాకలో ఉడావారు, ఇప్పుడు విఎంఆర్డి అంటాం, వారు ఏం చేశారంటే ఒక అరవై అడుగుల రోడ్డు వేశారు అధ్యక్ష. గాజువాక మీద అరవై అడుగుల రోడ్డు వేశారు, సిక్స్టీ ఫీట్ రోడ్ అంటాం. దాంట్లో ఒక వ్యక్తి రో భూమి పోయింది అధ్యక్ష, నూట అరవై గజాలు అధ్యక్ష. ఆయన పేరు చక్ర చక్రపాణి, రిటైర్డ్ ఎంప్లాయీ అధ్యక్ష. కాళ్ళు అరిగిపోయేటట్టుగా ఈ రోజు కూడా తిరుగుతున్నాడు, బాబు నా సైట్ తీసుకున్నారు తీసుకున్నారు కనుక నాకు టీడీఆర్లు ఇవ్వండి అని చెప్పి. నూట అరవై గజాలు అధ్యక్ష. రోజు రిటైర్ అయిపోయి రోజు వచ్చి నా ఆఫీస్ దగ్గర కూర్చుంటాడు. నేను తీసుకెళ్ళి ఆయన దగ్గర పెట్టాను. దాంట్లో ఏం రాశారు తెలుసా అధ్యక్ష? ఆయనది కనితి రోడ్డుకు ఆనుకొని సైట్ పోయింది అంటే కనితి విలేజ్లో పోయిందని చెప్పేసి ఆయనకు ఒక కాగితం ఇచ్చారు అధ్యక్ష. కనితి రోడ్డు ఎక్కడా, కనితి విలేజ్ ఎక్కడ అధ్యక్ష? అంటే అభాగ్యుడు, అమాయకుడు, వాడు కాలు అరుగుతున్నట్టుగా తిరగడే అధ్యక్ష, కాలు అరిగిపోయేటట్టుగా. వారి వైపు అయితే ఏ కోసాన్ని కూడా వీళ్ళకి దయా దాక్షిణ్యాలు ఉండవు అధ్యక్ష. కనుక నేను దీని మీద కొంచెం పూర్తి స్థాయి ఎంక్వైరీ చేయించి విజిలెన్స్ ఎలాగ వేశారన్నారు కనుక ఇది త్వరితగతిని పూర్తి చేసి దీంట్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, బిజినెస్ వాళ్ళు, అధికారులు ఈ మూడు కోణాల్లో కూడా ఎంక్వైరీ చేసి ఒక తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మీకు తెలియజేస్తున్నా అధ్యక్ష. నమస్కారం అధ్యక్ష.
విష్ణుకుమార్ రాజు గారు కేవలం రెండే నిమిషాలు మాట్లాడతానని చెప్పి స్లిప్ ఇచ్చారు, మాట నిలబెట్టుకోండి సార్.
మీకు ధన్యవాదములు అధ్యక్ష. అధ్యక్ష, క్రిందటి ప్రభుత్వంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో డబ్బున్నవాడిదే రాజ్యం, అధికారం ఉన్నవాడిదే వాడికి కావాల్సిన ఏదైనా చేసుకోవచ్చని చెప్పడానికి ఇది ఒక నిద నిదర్శనం అధ్యక్ష. అంటే డబ్బు అధికారం ఉంటే కండ కావరంతో అధికారుల్ని భయపెట్టో లేకపోతే ప్రలోభపరిచో ఎప్పుడో మాస్టర్ ప్లాన్లో గీతలు గీసేసి ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్ అవ్వనటువంటి పరిస్థితుల్లో కూడా కోట్లాది రూపాయలు టీడీఆర్లు ముందే ఊహించేసి అయ్యా రండి అని చెప్పి ప్లేట్లో పెట్టి ఇవ్వటం అనేది అత్యంత దారుణమైన విధానం అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక విషయం ఏంటంటే డబ్బున్న వాడికి ఒక న్యాయము, ఒకటి అంటే న్యాయం కాకపోయినా సరే న్యాయమైనట్టు ప్రలోభ పెట్టి వాళ్ళకి టీడీఆర్లు ఇచ్చేస్తారు. డబ్బు లేని వాడికి, అమాయకమైన చిన్న చిన్న వాళ్ళకి టీడీఆర్లు ఇవ్వరు. దానికి ఉదాహరణ ఏంటంటే అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారు ఇది వరకు అమ్మోనా ఎస్సీలు అమ్మోనా ఎస్సీలు ఓరి నాయనో ఎంత ప్రేమ చూపించారో అనేది అందరికీ తెలుసు అధ్యక్ష. కానీ ఏం చేశారంటే అధ్యక్ష, జీవీఎంసీ విశాఖపట్నంలో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఒక లెటర్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. R C number two six two four by two thousand three by one by A C P five. దాంట్లో అంబేద్కర్ కాలనీలో ఇరవై రెండు మందికి అంబేద్కర్ కాలనీ అంటే తెలుసు కదా అధ్యక్ష, అంతా ఎస్సీ సామాజిక వర్గం వాళ్ళు ఉంటారు. చిన్న చిన్న గృహాలు స్థలాలు అంతకుముందు ప్రభుత్వం కేటాయించింది. ముప్పై ఐదు స్క్వేర్ యార్డ్స్, ఇరవై ఒక్క స్క్వేర్ యార్డ్స్, ఇరవై ఏడు స్క్వేర్ యార్డ్స్, చిన్న చిన్నవి అధ్యక్ష. దాంట్లో వాళ్ళకి గవర్నమెంట్ పట్టాలు కూడా ఇచ్చారు అధ్యక్ష. మన ప్రభుత్వం ఇదివరకున్న ప్రభుత్వము జీవో టూ నైంటీ సిక్స్ ప్రకారము పట్టాలు ఇచ్చారు అధ్యక్ష. వాళ్ళు ఇల్లు కూడా కట్టుకున్నారు. కట్టుకున్న తర్వాత రోడ్డు వైడనింగ్ అని చెప్పి ఇరవై రెండు మంది దగ్గర వాళ్ళు లెటర్స్ నోటీస్ ఇస్తే పంతొమ్మిది మంది పాపము రోడ్డు వైడనింగ్కే కదా టీడీఆర్ ఇస్తారు, స్ట్రక్చరల్ కాంపెన్సేషన్ ఇస్తారని చెప్పి వాళ్ళు జీవీఎంసీని ఎలవ్ వాళ్ళని ఎలవ్ చేసి వాళ్ళు రోడ్డు వైడనింగ్కి చేశారు అధ్యక్ష. పాపం ఇల్లులు కొట్టేశారు ఫిజికల్గా మా మా నియోజకవర్గంలో ఇళ్ళని కొట్టేశారు. కానీ ఇళ్ళకి కాంపెన్సేషన్ ఇచ్చారు తప్ప ఏదో లక్ష రెండు లక్షలు ఆ విధంగా. ఈ టీడీఆర్లకు ఎందుకు ఇవ్వలేదంటే అంటే అధ్యక్ష, రెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నప్పటికీ కూడా వాళ్ళు ఎందుకు ఇవ్వలేదని చెప్తున్నారంటే, ఈ భూమి ఇదివరకు మీకు పట్టా ద్వారా వచ్చింది, అంటే ప్రభుత్వ భూమి మీకు ఇచ్చాము కాబట్టి ఇప్పుడు మేము టీడీఆర్ ఇవ్వమని చెప్పి ఆనాటి ప్రభుత్వము ఇవ్వటం మానేసింది అధ్యక్ష. వాళ్ళు ఏదో ఇస్తాము కొంచెం కొంచెం అని చెప్పి పాపం తిరిగారు అధ్యక్ష. తెలుసు కదా అధ్యక్ష, ఇస్తే ఏమన్నా వస్తుందేమో అని. కానీ ఇవి చాలా చిన్నవి. పెద్ద పెద్ద కుంభకోణాలు పదకొండు కోట్లు పదిహేను కోట్ల దగ్గర వీళ్ళేదో ఇచ్చేది పాపము పదివేలు యాభై వేలు ఎక్కడ సరిపోతుంది అధ్యక్ష. కాబట్టి వాళ్ళు ఇరవై రెండు మందికి ఇవ్వలేదు అధ్యక్ష. దయచేసి గౌరవ మంత్రివర్యుల్ని ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎప్పుడైతే ప్రభుత్వము టీడీఆర్ రూపంలో వాళ్ళకి ఇవ్వాల్సిన న్యాయం చేయాలి, ఎప్పుడైతే ఎప్పుడైతే భూమిని జీవో టూ నైంటీ సిక్స్ ప్రకారం పట్టా ఇచ్చారో అది వాళ్ళ సొంతం దాంతో సమానం. వాళ్ళేమో సొంతంగా బిల్డింగ్లు కట్టుకునే దానికి కాదు అధ్యక్ష, రోడ్డు వైడనింగ్కి చేశారు అది. అది అధ్యక్ష survey number one nought six of Marripalem village village అధ్యక్ష.
నాలుగు నిమిషాలు అయిందండి.
ఇది national highway R and B junction Marriott hotel నుంచి దగ్గరలో ఉంటుంది అధ్యక్ష. గౌరవ మంత్రివర్యులు ఎప్పుడైనా వచ్చినప్పుడు వాళ్ళని చూస్తే పాపం వాళ్ళు ఇల్లు లేదు, డబ్బులు లేవు, టీడీఆర్ లేదు, అద్దింట్లో ఉంటూ నానా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. దయచేసి మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గౌరవ మంత్రివర్యులు నేను కోరేది వాళ్ళకి టీడీఆర్ ఇప్పించవలసిందిగా కోరుతున్నాము. అట్లాగే ఏదైతే కుంభకోణాలకి ఇదివరకు పాత ప్రభుత్వంలో చేశారో టీడీఆర్ రూపంలో తప్పనిసరిగా వాళ్ళపైన తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము అధ్యక్ష. నమస్కారం.
కన్నబాబు గారు.
ఎక్కువ టైం తీసుకొని రెండు నిమిషాలు సార్.